అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో ఏలినాటి శని గురించి చెప్దాం అనుకుంటున్నాను. ఆల్రెడీ ఎన్నో వేల వీడియోస్ అనేవి యూట్యూబ్లో ఏలినాటి శని మీద ఉన్నాయి. అవన్నీ కూడా ఖచ్చితంగా మీరు చూసే ఉంటారు. అలాగే ఏలినాటి శని అంటే ఏంటి, ఏలినాటి శని వల్ల కలిగే ఇబ్బందులు ఏంటి, ప్రయోజనాలు ఏంటి, ఇవన్నీ కూడా మీ అందరికీ తెలిసే ఉంటుంది. కాకపోతే ఈ వీడియోలో మీకు తెలియని విషయాలు ఏమైనా ఉంటే మీరు తెలుసుకుంటారని అవి నేను చెప్పే ప్రయత్నం చేస్తాను. సో దయచేసి ఈ వీడియో పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. ఏలినాటి శని అంటే ఎంతో మంది భయభ్రాంతులకు గురైపోతూ ఉంటారు. ఏలినాటి శని మొదలవుతుంది, సో చాలా ఇబ్బందులు అనేవి గురవుతూ ఉంటాయి, చాలా ఇబ్బందులు వస్తాయి, చాలా కష్టాలు వస్తాయి, మనకి ఏది పని ముందుకు వెళ్ళదు అని చెప్పేసి చాలా మంది కంగారు పడుతూ ఉంటారు. అది వాస్తవమే. shanibhagavanudu కర్మకారకుడు. మనం మనుష్య జన్మ ఎత్తాము అంటే మనకి కర్మ అనేది ఉంటుంది కదా. అంటే మన సంచిత కర్మలోంచి మన ప్రారబ్ధంతో మన మనుష్య జన్మ అనేది మనం ఎత్తాం. సో ఇలా ఎత్తినప్పుడు మనకి సుఖము ఉంటుంది, కష్టం కూడా ఉంటుంది. అందుకనే మనుష్య జన్మ ఎత్తాం. మనం పూర్వ జన్మలలో మంచి చేశాము, అలాగే చెడు కూడా చేశాం కాబట్టి మనుష్య జన్మ అనేది మనకి వచ్చిందనమాట. సో మనుష్య జన్మ మనకు వచ్చినప్పుడు మనం అనుభవించాల్సిన సుఖాలు కానీ అనుభవించాల్సిన కష్టాలు కానీ మనకిచ్చే గ్రహం ఎవరు? shanibhagavanudu. అవి ఈ ఏలినాటి శని టైంలో చాలా బయటపడుతూ ఉంటాయి అన్నమాట. ఎప్పుడు కూడా ఏలినాటి శనిలో అంటే ఏలినాటి శని టైం జరుగుతున్నప్పుడు ఉద్యోగాలు ఊడిపోవడం, లేకపోతే మనకి ఇష్టమైన వాళ్ళని కోల్పోవడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. మనకి ఇష్టమైన వాళ్ళని కోల్పోయాం అనుకోండి, అంటే ఉదాహరణకి వాళ్ళు మన నుంచి వెళ్ళిపోయారు అంటే చనిపోయారు అనుకోండి ఉదాహరణకి, మనం ఎంతో బాధకి గురవుతూ ఉంటాం. అలాంటిది వాళ్ళు ఉండగానే మనల్ని వదిలేసి దూరంగా వెళ్ళిపోయారు అనుకోండి, మనం ఎంతో ప్రేమించిన వాళ్ళు దూరంగా వెళ్ళిపోయారు అనుకోండి, మనం ఆ పెయిన్ అనేది అనుభవించడం చాలా కష్టం. సో ఇలాంటి కష్టాలు కూడా మనం ఏలినాటి శనిలో పడుతూ ఉంటాం అన్నమాట. అందరికీ ఇలానే ఉంటుందని చెప్పట్లేదండి. కాకపోతే మీరు ఏలినాటి శనిలో ఎలాంటివి ఫేస్ చేశారంటే ఎంతో మంది రకరకాల కష్టాలు చెప్తూ ఉంటారు. అవన్నీ విని ఎంతో బాధకి గురవుతూ ఉంటాం మనం. మన ప్రధానమంత్రి మోడీ గారు టీ అమ్ముకునే స్థాయి నుంచి ప్రధానమంత్రి అయ్యారు అంటే ఎందుకు అయ్యారు? అది కూడా మీరు చూస్తే చాలా మంది చెప్తూ ఉంటారు, ఆయన ఏలినాటి శని టైంలోనే రెండు సార్లు ప్రధానమంత్రి అయ్యారు అని. అంటే నేను మనకి ఎలా ఉంటుంది అంటే చూసే వాళ్ళకి ఎలా ఉంటుంది, టీ అమ్ముకునేవారు ప్రధానమంత్రి అయిపోయారు, భలే ఈజీగా అయిపోయారు అన్నట్టు అనిపిస్తుంది. కానీ నేను ప్రధానమంత్రిని అవ్వాల్సిందే, నేను ఎలాగైనా సరే ఏదైనా చెయ్యాల్సిందే, ప్రధానమంత్రి అవ్వాలి, ఆ స్థానంలో ఉండాలి అన్న పట్టుదల ఉంది కాబట్టి ఆయన ప్రధానమంత్రి అయ్యారు. shanibhagavanudu సహజంగా మన పదవ స్థానాన్ని పదకొండవ స్థానాన్ని పరిపాలిస్తారు. అంటే ఇప్పుడు మేషం నుంచి చూసుకుంటే పదవ స్థానం ఏంటి?
మకరం. అలాగే పదకొండవ స్థానం కుంభం. ఇప్పుడు పదవ స్థానం మన కర్మస్థానము. మనం ఎంత గట్టిగా కర్మను చేస్తూ ఉంటే, అంటే ఎంత కష్టపడి మనం పని చేస్తూ ఉంటే దానికి సంబంధించిన లాభాలు కూడా అలా వస్తూ ఉంటాయి. శని భగవానుడు ఇచ్చే ఫలితాలు చాలా పూర్తిగా ఉంటాయండి, పూర్ణంగా ఉంటాయి. అంటే ఇస్తే ఆయన పూర్తిగా ఇచ్చేస్తారనమాట. అంటే కొంచెం ఇచ్చి తీసేసుకోవడం, కొంచెం ఇచ్చి ఇవ్వకపోవడం లాంటివి ఉండదు. పర్మనెంట్గా ఇస్తారు. పర్మనెంట్ సెటిల్మెంట్ అనేవి జరుగుతూ ఉంటాయి. రావణాసురుడు ఇంద్రజిత్తు పుడుతున్నప్పుడు ఆయన ఏంటి అంటే ఈ గ్రహాలన్నీ కూడా పదకొండవ స్థానంలో ఉండాలి అని చెప్పేసి ఆయన ఎంతో ఇది చేశారు. పదకొండవ స్థానంలోనే ఉండాలి అని చెప్పేసి చాలా యుద్ధం చేయడము ఏదో ఒకటి జరిగింది అక్కడ. అయితే శని భగవానుడు అలా కాదు కదా, ప్రతి ఒక్కరూ కూడా కర్మ అనుభవించాల్సిందే అని చెప్పేసి ఆయన రావణాసురుడితో యుద్ధానికి వెళ్ళారనమాట. అలా వెళ్ళినప్పుడు ఆయన ఒక కాలు పన్నెండవ స్థానంలో ఉంది, మిగతా శరీరం అంతా కూడా ఈ యొక్క పదకొండవ స్థానంలో ఉందన్నమాట. ఆ టైంలో యుద్ధం జరిగిన టైంలో అది అలా ఏర్పడిపోయింది. సో ఇక్కడ ఏమైంది, పన్నెండవ స్థానంలో ఆయన కాలు అనేది ఉండడం వల్ల ఇంద్రజిత్ ఆఫ్ కోర్స్ ఆయనకి ఇబ్బంది జరిగింది, ఆయన చనిపోవడం జరిగింది రామాయణం ప్రకారం. సో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి, ఆయన కాలు విరిగిపోయింది లేదా ఆయన కాలు ఇబ్బందికి గురైంది అని చెప్పేసి మనకి ఎన్నో పురాణాలు ఉన్నాయి. రకరకాల రకరకాల పురాణాల్లో రకరకాలుగా చెప్పడం జరిగింది. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అంటే, ఎవరైనా సరే ఏలినాటి శనితో ఇబ్బంది పడుతున్నప్పుడు దివ్యాంగులు ఎవరైనా ఉన్నారు అంటే వాళ్ళకి ఎట్టి పరిస్థితుల్లో సహాయం చేయాలి. అలాగే ఇంకొక విషయం, శని భగవానుడు వాయుతత్వ గ్రహము, వాయువు. ఇప్పుడు మనకి వాయువు అంటే ఏంటి, మన ఊపిరి కదా. మనకి ఊపిరి ఆగిపోతే మనకు వచ్చేదేంటి, మరణము. సో మరణం తర్వాత వెంటనే మనల్ని తీసుకెళ్లేది ఎక్కడికి, శ్మశానము. అలాంటి శ్మశానంలో పవిత్రంగా ఉండేవారు ఎవరు, పరమేశ్వరుడు. కాబట్టి ఎప్పుడైనా సరే మనకి ఏలినాటి టైంలో ఎలాంటి ఇబ్బందులకు మనం గురవుతున్నప్పటికీ పరమేశ్వరుణ్ణి పట్టుకోవాలి. శివయ్యని మనం ఎప్పుడూ ప్రార్థిస్తూ ఉండాలి. చాలా మంది రెమెడీస్ అంటే ఏవేవో అనుకుంటారండి, అసలు భగవంతుడి ఆరాధనే చాలా గొప్ప రెమెడీ. అలాగే శ్రీరాముల వారి జాతకంలో కూడా శని ఉచ్చ స్థానంలో ఉన్నారు. అలా ఉచ్చ స్థానంలో ఉండి అయినప్పటికీ కూడా ఆయనకి శని దశ వచ్చినప్పుడు ఆయన ఆయన యొక్క రాజ్యం వదిలేసి అడవులకు వెళ్లాల్సి వచ్చింది. ఆ టైంలో, అలాంటి టైంలో వచ్చి కాపాడింది ఎవరు, ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామి ఎవరి అవతారం, రుద్రావతారం, పరమశివుడి అవతారం. సో ఇక్కడ మనం దాన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటి, ఏలినాటి శని టైంలో కూడా ఆంజనేయ స్వామి వారిని ఆరాధించడం చాలా చాలా మంచిది.
మీకు ఒక రకంగా కొన్ని కొత్త విషయాలు చెప్తానని చెప్పాను కదండి, అది ఏంటో ఇప్పుడు మీకు చెప్తాను. ఇప్పుడు మన జన్మ చంద్రుడు ఉన్నారు అంటే మన జన్మ రాశి ఏంటి? చంద్రుడు ఎక్కడైతే ఉన్నారో దాన్ని మన జన్మ రాశి అంటాం కదా. చంద్రుడు ఏ రాశిలో అయితే ఉన్నారో ఆ రాశికి పన్నెండవ స్థానంలో గోచార శని వచ్చినప్పుడు మనకి ఏలినాటి శని మొదలవుతుంది. అలాగే ఆ జన్మరాశికి రెండవ స్థానం దాటేసి ముందుకు వెళ్ళిపోయిన తర్వాత ఏలినాటి శని అనేది పూర్తి అవుతుంది. ఇప్పుడు మనం గమనించాల్సింది ఏంటి అంటే ఏలినాటి శని ఎప్పుడు మొదలవుతుందో మీరు చూడండి. ఉదాహరణకి ఇప్పుడు మార్చిలో ఈ ఈ మేషం వాళ్ళకి ఏలినాటి శని మొదలవుతుంది. ఎందుకు? మేనంలోకి ఈ shanibhagavanudu ప్రవేశిస్తున్నారు కాబట్టి మేషం వాళ్ళకి ఏలినాటి శని మొదలవుతుంది, మేషరాశి వాళ్ళకి. ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటి? ఈ మేషరాశి వాళ్ళకి వాళ్ళ జన్మ జాతకంలో చంద్రుడు మేషంలో ఉన్నారు. ఇప్పుడు ఆ ఏలినాటి శని మొదలయ్యే టైంకి గోచార చంద్రుడు ఎక్కడున్నాడో చూడాలి. మీకు అర్థమైంది కదా? అంటే ఉదాహరణకి నా జాతకంలో మేషంలో చంద్రుడు ఉన్నారు అంటే నాకు గోచారంలో శని కనుక మీనంలోకి వస్తే నాకు ఏలినాటి శని మొదలవుతుంది. ఇప్పుడు మేషంలో చంద్రుడు ఉన్నారు కాబట్టి నాకు ఏలినాటి శని మొదలయ్యే టైంకి, అంటే shanibhagavanudu మీనరాశిలో వచ్చే టైంకి ఆ రోజు జరుగుతున్న గోచార సంచారంలో జరుగుతున్న చంద్రుడు ఎక్కడున్నారో చూడాలి. ఒకవేళ నా జన్మ చంద్రుడికి గోచార చంద్రుడు ఒకటి ఆరు పదకొండు స్థానాల్లో ఉంటే దాన్ని ఇంగ్లీష్లో ఒక రకంగా ఇంగ్లీష్లో గోల్డ్ ప్యాడ్ అంటారనమాట. ఇది నేను తెలుసుకున్న విషయం మీకు చెప్తున్నాను. అంటే పెద్ద పెద్ద ఆస్ట్రాలజర్స్ ఉంటారు కదా, వాళ్ళకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూస్తున్నప్పుడు నాకు ఇది దొరికింది. సో ఏంటి అంటే మన జన్మ జాతకంలో మన జన్మ చంద్రుడు ఎక్కడైతే ఉన్నారో ఆ రోజు అప్పుడు ఏలినాటి శని మొదలైనప్పుడు ఆ రోజు మన చంద్రుడి నుంచి అంటే మన జన్మ చంద్రుడి నుంచి గోచార చంద్రుడు కనుక ఒకటి ఆరు పదకొండు స్థానాల్లో ఉంటే దాన్ని గోల్డ్ ప్యాడ్ అంటారు. అలాగే మన జన్మ చంద్రుడి నుంచి మన గోచార చంద్రుడు రెండు ఐదు తొమ్మిది స్థానాల్లో గోచరిస్తూ ఉంటే దాన్ని సిల్వర్ ప్యాడ్ అంటారు. మన జన్మ చంద్రుడి నుంచి మూడు ఏడు పది స్థానాల్లో గనక గో గోచార చంద్రుడు గనక గోచరిస్తూ ఉంటే దాన్ని కాపర్ ప్యాడ్ అంటారు. అలాగే మన జన్మ చంద్రుడి నుంచి నాలుగు ఎనిమిది పన్నెండు స్థానాలలో ఈ గోచార చంద్రుడు సంచారం జరుగుతుంటే దాన్ని ఐరన్ ప్యాడ్ అంటారు అనమాట. రకరకాల వాటికి రకరకాల ఫలితాలు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఫస్ట్ మీకు గోల్డెన్ ప్యాడ్ అని చెప్పాను కదా, అంటే మన జన్మ చంద్రుడి నుంచి ఈ గోచార చంద్రుడు ఒకటి ఆరు పదకొండు స్థానాల్లో ఉన్నప్పుడు మనకి ఎంతో ఇబ్బంది అయితే ఇస్తూ ఉంటారు, చాలా కష్టాలు పెడుతూ ఉంటారు. ఎందుకు? ఒకటో స్థానంలో శని ఉన్నప్పుడు శని మరణకారక స్థానంలో ఉన్నట్టు కదా. మరణకారక స్థానంలో ఉన్నారంటే అది వీక్ అని కాదు, దానికి సంబంధించి ఇంకా చాలా ఉన్నాయి. దానికి నేను సెపరేట్ వీడియో చేస్తాను, మీకంటూ ఒక క్లారిటీ వస్తుంది. సో లగ్నంలో శని ఉన్నారు అంటే వాళ్ళు చాలా ఇబ్బందులకు గురి అవుతూ ఉంటారు ఒక రకంగా. అలాగే ఆరవ స్థానం ఎప్పుడు కూడా మన ప్రారబ్ధానికి కారణం. అంటే మన ప్రారబ్ధ కర్మని సూచించే స్థానం ఏదైనా ఉంది అంటే అది ఆరవ స్థానం. ఎందుకు? పూర్వ జన్మ అనేది తొమ్మిదవ స్థానంతో సూచిస్తారు. ఆ తొమ్మిది నుంచి పది లెక్కేయండి, అంటే ten houses from ninth house అనమాట. అలా చూస్తే మనకి ఆరవ స్థానం వస్తుంది. ఆరవ స్థానం ప్రారబ్ధ కర్మ. మనం ప్రారబ్ధ కర్మని మనం ఫలితాలని చూడాలి అంటే అందులో శని ఉన్నారు అంటే దానికి సంబంధించిన ఇబ్బంది అయిన ఫలితాలు మనం చూస్తూ ఉంటాం. చాలా ఇబ్బందులైనవి గురి అవుతూ ఉంటాయి. అలాగే పదకొండవ స్థానం, పదకొండవ స్థానం అంటే ఏంటి? ఆరు నుంచి ఆరవ స్థానము ప పదకొండవ స్థానం. సో ప్రారబ్ధాన్ని నుంచి ప్రారబ్ధం అన్నమాట. పదకొండవ స్థానంలో ఈ చంద్రుడు జన్మచంద్రుడి నుంచి గోచరిస్తున్నప్పుడు మనకి ఏంటి అంటే అప్పుడు కూడా ఇబ్బందులు గురవుతుంటాయి. ఇక్కడ ఎంతో గొప్ప సర్కిల్ అనేది ఫామ్ అవుతుంది అనమాట ఆ టైంలో. కానీ ఆ సర్కిల్ ఫామ్ అయిన తర్వాత వాళ్ళ ఉపయోగం అనేది yelinati_శని అయిన తర్వాత మనకి యూజ్ అవుతుంది తప్ప yelinati_శని టైంలో ఎటువంటి ఉపయోగం ఖచ్చితంగా ఉండదు. గోల్డ్ ప్యాడ్లో ఉన్నంత మాత్రాన అంత మంచి జరుగుతుందని కాదు, ఇబ్బంది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ సిల్వర్ ప్యాడ్ అన్నాం కదా, అది కొంచెం బాగుంటుంది. దానివల్ల ఏంటి అంటే పెళ్ళిళ్ళు అవ్వని వాళ్ళకి పెళ్ళిళ్ళు అవుతూ ఉంటాయి, ఫైనాన్షియల్గా ఎంతో కొంత లాభపడుతూ ఉంటారు, గెయిన్స్ అనేవి కూడా వస్తూ ఉంటాయి. అలాగే లవ్ మ్యారేజెస్ కూడా అయ్యే అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే శని శని భగవానుడి వల్ల లవ్ మ్యారేజెస్ కూడా ఖచ్చితంగా అవుతాయి. అది కూడా ఇంటర్ కాస్ట్ మ్యారేజెస్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. అలా అని చెప్పేసి అది అద్భుతంగా ఉంటుందని కాదండి. ఇప్పుడు మనకి కర్మ అనేది ఎప్పుడూ నెగిటివ్గానే ఉండదు, మనం పాజిటివ్ కూడా చూస్తూ ఉంటాం, అలాగే నెగిటివ్ కూడా చూస్తూ ఉంటాం. ఒక రకంగా నెగిటివ్ ఎక్కువ చూస్తూ ఉంటాం. ఎందుకు? ఈ భూ ప్రపంచం అనేది, భూలోకం అనేది దుఃఖాలయము అని శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో చెప్పారు. మనం సుఖాల కన్నా దుఃఖాలే ఎక్కువ అనుభవిస్తూ ఉంటాం అన్నమాట. ఇప్పుడు ఈ గోచార చంద్రుడు మన జన్మచంద్రుడి నుంచి మూడు ఏడు పది స్థానాల్లో ఉన్నారు అంటే ఇక్కడ కూడా ఏంటంటే ఫారెన్ ట్రావెల్ చేయడం, అంటే మనం మన ప్రదేశాన్ని వదిలేసి వేరే ప్రదేశానికి వెళ్ళడం, ఉన్న ఉద్యోగం ఊడిపోయి వేరే ఉద్యోగం రావడం, ఎంతో కష్టపడడం, ఇలాంటివన్నీ ఎదురవుతూ ఉంటాయి అన్నమాట. అలాగే నాలుగు ఎనిమిది పన్నెండు అంటే మన జన్మచంద్రుడి నుంచి గోచార చంద్రుడు నాలుగు ఎనిమిది పన్నెండు స్థానాల్లో ఉన్నప్పుడు మనకి ఏలినాటి శని మొదలైతే వాళ్ళు కూడా ఎంతో కష్టాలు పడుతూ ఉంటారు. ఎందుకంటే మోక్ష స్థానము మోక్ష స్థానాలు కదా నాలుగు ఎనిమిది పన్నెండు అంటే. మనకి మోక్షం రావాలి అంటే మన కర్మంతా కరిగిపోవాలి. శుభ్రంగా కర్మంతా పిండేస్తే మనకి మోక్షం వస్తుంది. మరి ఆ కర్మ అనేది పిండేయడం అంటే ఎంత ఇబ్బంది అనేది మనం ఫేస్ చేయాల్సి వస్తుంది. సో కాబట్టి ఈ రకరకాలుగా ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం మీకు చెప్పాలండి, వీడియో పెద్దదవుతుందని నన్ను ఏం అనుకోద్దు. ఇంకొక ముఖ్యమైన విషయం చెప్పాలి. ఇప్పుడు మీ జన్మచంద్రుడు మీనరాశిలో ఉన్నారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మీ జన్మచంద్రుడు మీనరాశిలో మూడు డిగ్రీల దగ్గర ఉన్నారనుకోండి, మీకు ఈ యొక్క కుంభంలోకి గనక శని ప్రవేశించారు అంటే వెంటనే ఏలినాటి శని వస్తుందని చెప్తారు కదా. కాకపోతే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే డిగ్రీలను కూడా చూడాలి. జస్ట్ మీ జన్మచంద్రుడు మూడు డిగ్రీల దగ్గరే ఉన్నారంటే రాశికి ముందు కొంత దూరం వరకే ప్రయాణం చేశారు. అంటే మీనరాశిలో ఉన్నారు అంటే మీనరాశి మూడు డిగ్రీల దగ్గరే ఉన్నారు అంటే ఆ మూడు డిగ్రీల నుంచి ముప్పై డిగ్రీలు వెనక్కి వెళితే ఒక రకంగా మకరం యొక్క లాస్ట్ డిగ్రీస్లో శని ఉన్నప్పటి నుంచి మీకు ఏలినాటి శని మొదలైపోతుంది. అంటే మీకు ముందు నుంచి కూడా ఫలితాలను మీరు చూస్తూ ఉంటారు. సో చాలా మందికి మీరు గమనిస్తూ ఉండండి, ఇంకా ఏలినాటి శని మొదలవకుండానే మాకు ఏంట్రా బాబు ఇక సమస్యలు వస్తున్నాయి అనుకుంటూ ఉంటారు. ఎందుకు? డిగ్రీస్ని మనం ఖచ్చితంగా పరిగణనలోకి తీసుకోవాలి. కొంతమందికి ఇంకొక డౌట్స్ వస్తూ ఉంటాయి. అవి ఏంటి అంటే జన్మచంద్రుడి నుంచే ఏలినాటి శని చూడాలా అండి, లగ్నం నుంచి కూడా చూడాలా? ఒకవేళ అలా చూస్తే ఆ ఏడున్నరేళ్ళు ఈ ఏడున్నరేళ్ళు మొత్తం పదిహేను ఏళ్ళు ఇబ్బంది పడాలా అని చాలా మందికి డౌట్ కూడా వస్తుంది. రీసెంట్గా ఒకరు నన్ను అలాగే కామెంట్ చేసి అడిగారు. చాలా మంచి ప్రశ్న అది. ఇప్పుడు ఎప్పుడూ కూడా ఏలినాటి శని కానీ అష్టమ శని కానీ ఇవన్నీ కూడా చంద్రుడి నుంచే చూడాలి, చంద్రుడి నుంచే ముఖ్యంగా చూడాలి. కానీ లగ్నం నుంచి కూడా మనం ఖచ్చితంగా చూస్తూ ఉండాలి. నేను పర్సనల్గా చూసినప్పుడు లగ్నం నుంచి అష్టమంలో శని సంచారం జరుగుతున్నప్పుడు కూడా ఎన్నో ఇబ్బందులు గురైన వాళ్ళు ఖచ్చితంగా ఉన్నారు. ఉదాహరణకి నేనే ఖచ్చితంగా ఉందండి, ఆ సమస్య అయితే ఖచ్చితంగా ఉంటుంది, అది కూడా దృష్టిలో పెట్టుకోండి. అలాగే రెమెడీస్ విషయానికి వస్తే నేను ముందు మీకు శివయ్యని ఆంజనేయ స్వామిని ఆరాధించమని చెప్పాను కదా, దాంతో పాటు అసలు మనం ఎలాంటిది చూసుకోవాలి అంటే ఇప్పుడు మన జాతకంలో శని భగవానుడు ఏ స్థానాల్లో ఉన్నారు. ఇప్పుడు ఇందాక మీకు చెప్పాను, ఒకటి ఆరు పదకొండులో ఉంటే అదొకటి, రెండు ఐదు తొమ్మిదిలో ఉంటే అదొక దానికి సంబంధించిన ఒక రెమెడీ, ఇలా మనం చేసుకుంటూ ఉండాలన్నమాట. అది గోచారంలో కూడా ఒకటి ఆరు పదకొండు స్థానాలకు వచ్చినప్పుడే చేసుకోవాలి. అలాగే మీ జన్మజాతకంలో ఆ స్థానాల్లో ఉన్నప్పుడు కూడా ఈ రెమెడీస్ అనేవి చేసుకోవాలి. ఉదాహరణకి మనం తత్వాలు బట్టి రెమెడీస్ అనేవి చెప్తూ ఉండాలి. శని భగవానుడు అగ్నితత్వ రాశుల్లో ఉన్నారనుకోండి, అంటే మేషం కానీ సింహం కానీ ధనస్సు కానీ ఈ రాశుల్లో ఉన్నారు అంటే ఆయనకి నువ్వుల నూనెతో దీపం పెట్టాలి. ఇది అందరికీ తెలిసిన విషయమే. లేదా మస్టర్డ్ ఆయిల్ అంటారు కదా, దానితో దీపం వెలిగించాలి. రెండు, ఒకవేళ శని భగవానుడు రెండు ఐదు తొమ్మిది స్థానాల్లో కనుక గోచరిస్తూ ఉన్నా, అంటే నేను ఇందాక చెప్పిన కాన్సెప్ట్ ప్రకారం నేను చెప్తున్నాను, లేకపోతే మీ జన్మ జాతకాల్లో అలా ఉన్నప్పటికీ దశరథ మహారాజు శని భగవానుడికి సంబంధించిన స్తోత్రం ఒకటి ఇచ్చారు. ఆ స్తోత్రం మీరు ఆన్లైన్లో వెతికితే దొరుకుతుందండి. అది చదువుకోవడానికి ప్రయత్నించండి, ఖచ్చితంగా చాలా బాగుంటుంది. అలాగే వాయుతత్వ రాశులలో గనక శని భగవానుడు ఉన్నారు అంటే, ఉదాహరణకి మిథునంలో కానీ, లేకపోతే తులలో కానీ, లేకపోతే ఈ కుంభంలో కానీ, ఈ వాయుతత్వ రాశులలో గనక శని భగవానుడు ఉన్నారు అంటే మెడిటేషన్ చాలా చాలా ముఖ్యము. మనం మెడిటేషన్ చెయ్యాలి. ఏలినాటి శని టైంలో ఎంత భగవద్ ఆరాధన చేసినప్పటికీ కూడా మనం చేయాల్సిన కష్టం మనం చేయాల్సి వస్తుంది, మన కర్మ కరగాల్సి వస్తుంది. కాబట్టి ఎంతో ఇబ్బందికి గురవుతూ ఉంటాం. మూడే మూడు గుర్తుపెట్టుకోండి, ఓర్పుతో ఉండాలి, ఎట్టి పరిస్థితుల్లో ఓర్పుతో ఉండాలి, ఏం మాట మాట్లాడకూడదు. పొరపాటున ఒక్క మాట మాట్లాడితే, ఒక్క మాట ఎవరికైనా ఇబ్బంది కలిగించేలా మాట్లాడితే నాలుగు రెట్లు అది మనకి వెనక్కి వస్తుంది అనమాట. అది మాత్రం ఖచ్చితంగా దృష్టిలో పెట్టుకోండి. మన అనుకున్న వాళ్ళు మనకి దూరం అయిపోతూ ఉంటారు. మనకి సపోర్ట్ చేస్తున్న వాళ్ళే మనకి సపోర్ట్ చేయరు. మనకి ఎవరైతే సపోర్ట్ చేయరో అలాంటి వాళ్ళు సపోర్ట్ చేస్తూ ఉంటారు. కానీ మనం కూడా వాళ్ళకి ఏదో ఒక రకమైన అడ్వైజ్లు అనేవి ఇస్తూ ఉంటాం. అది మన కర్మ, రుణానుబంధం అన్నమాట. అలాంటివి కూడా జరుగుతూ ఉంటాయి. ఎన్నో లాసెస్ జరుగుతూ ఉంటాయి. డబ్బులు అనేవి ఎట్టి పరిస్థితుల్లో ఎక్కువ ఖర్చు పెట్టకూడదు ఏలినాటి శని టైం వచ్చినప్పుడు. అలాగే అప్పులు తీసుకోకూడదు, ఎవరికి కూడా డబ్బులు ఇవ్వకూడదు. ఒకవేళ ఇంకా క్లిష్ట పరిస్థితుల్లో ఒకళ్ళు మన దగ్గరికి వచ్చి డబ్బులు కావాలి అంటే ఒక పదివేలు అడిగారు అంటే నా దగ్గర రెండు వేలే ఉన్నాయని చెప్పేసి దాని గురించి మర్చిపోవడమే తప్ప వాళ్ళకి పూర్తిగా ఇచ్చి మళ్ళీ మనం ఆశించుకుంటే అవి రావు ఖచ్చితంగా. అలాంటి ఇబ్బందులనేవి మనం ఫేస్ చేయాల్సి వస్తూ ఉంటుంది. అలాగే దూర ప్రయాణాలు, ప్రయాణాల్లో ఇబ్బందులు పడడం, మనకి ఇష్టమైన వాళ్ళని కోల్పోవడం, అలాగే మనకు ఉద్యోగాలు ఊడిపోవడం, అలాగే ఆ సంబంధాలు అంటే ఉన్న సంబంధాలు వదిలేసి వేరే వాళ్ళతో సంబంధం పెట్టుకోవడం, అలాంటి పరిస్థితులు రావడం, విడాకులు అవ్వడం, లేకపోతే ఆ ఎటు ఎటు చూసినా సరే మనకి ముళ్ళకంప మీద అడుగేస్తే ఎలా ఉంటుందో అలాంటి కష్టాలు, ఏ పని కూడా పూర్తిగా అవ్వదు. వందకి వెయ్యి శాతం కష్టపడినప్పటికీ కూడా ఫలితాలు అన్నవి ఆశించినట్టు రావన్నమాట. ఇలాంటి కష్టాలు మనం ఎన్నో ఫేస్ చేయాల్సి వస్తూ ఉంటుంది. ఇదంతా కూడా ఒకటే, కర్మను అనుభవిస్తున్నాను అని చెప్పేసి ఓపికతో ఉండి, సైలెంట్గా ఉండి, మాట్లాడకుండా సైలెంట్గా ఉండి యాక్సెప్ట్ చేయడానికి ప్రయత్నించండి. ఆ ఏడున్నర సంవత్సరాలు దాటేసిన తర్వాత మళ్ళీ ముప్పై ఏళ్ళు అంటే దగ్గర దగ్గర మళ్ళీ ఇరవై ఎనిమిది ఏళ్ళ వరకు మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి ఆ ఏడున్నర ఏళ్ళు కూడా మనల్ని బాగా చెక్కుతున్న శిల్పంలా మనం భావించాలి. బంగారాన్ని బాగా కరిగిస్తే ఒక రకమైన షేప్ వస్తుంది కదా, అలాగా మనల్ని చేస్తున్నట్టు మనం భావించాలి. చాలా మందికి శని భగవానుడు అంటే ఇష్టం అని నాకు ఖచ్చితంగా తెలుసు, ఎంతో మంది ప్రేమిస్తూ ఉంటారు. శని భగవానుడు అంటేనే మనకి రియాలిటీకి సంబంధించిన గ్రహం అండి. ప్రతిదానికి భయపడకూడదు. ఎన్నైనా చెప్తారు, ఇప్పుడు నా బోటి వాళ్ళు ఎన్నైనా చెప్తారు, ఏం పర్లేదండి అని. కాకపోతే అనుభవించే వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది కదా, ఆ విషయం నాకు ఖచ్చితంగా తెలుసు. అలా అని చెప్పేసి మనం డేలా పడిపోయి సూసైడ్లు చేసేసుకుందాం, ఇంకా నా వల్ల కాదు, నా జీవితమే ఇంత అని అనుకోకూడదు. ఇంకొక ముఖ్యమైన విషయం మీకు చెప్పాలండి. మనకి మైండ్ కదా, చంద్రుడు అంటేనే మైండ్ కదా. మన మైండ్ అనేది మనకి చాలా పవర్ఫుల్. నేను గత వీడియోస్లో కూడా మీకు చెప్పాను. ఎప్పుడైనా సరే మనం ఏదైనా చెయ్యాలి అంటే మన శరీరం అంతటికీ కూడా బాస్, ఓనర్ ఎవరు అంటే మన మైండ్ అనమాట. ఇప్పుడు చంద్రుడు అంటే ఏంటి? చాలా పవిత్రమైన గ్రహం, ఎప్పుడు చాలా హ్యాపీగా ఉండే గ్రహం, పక్షపాతం లేని గ్రహం, ఎప్పుడు కూడా ఎవరితో నాకు సంబంధం లేదు, చాలా హ్యాపీగా ఉంటాను, శత్రువులు కూడా లేని గ్రహం కదా, అందరితోనూ నేను బాగానే ఉంటాను, నాకు అందరూ ఇష్టమే అని చెప్పి ఉండే గ్రహం. ఇది ఎప్పుడు చంద్రుడు సింగిల్గా బలంగా ఉన్నప్పుడు. ఒకవేళ చంద్రుడితో ఏదైనా గ్రహం వచ్చిందనుకోండి, చంద్రుడు వెనక్క ఉన్నట్టు అనమాట. సో చంద్రుడు, నా మైండ్ చంద్రుడు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మన మైండ్ చంద్రుడే కదా, మన వెనకాల అంటే చంద్రుడితో పాటు గురువు ఉన్నారనుకోండి, నాకు అందరూ ఇష్టమే, నాకు అందరూ కావాలి అన్న వాడిని నాకు గురువులంటే ఇష్టము, నాకు ఆశావాదంతో ఉండడం అంటే ఇష్టము, నాకు స్పిరిచువల్గా ఉండే వాళ్ళంటేనే ఇష్టము అన్న పక్షపాతం అనేది మొదలవుతూ ఉంటుంది. అలాగే చంద్రుడి దగ్గరికి శని భగవానుడు వచ్చారనుకోండి, శని అంటేనే అంటే సారో, గ్రీఫ్ అంటారు కదా, బాధ, ఏదో ఒక రకమైన బాధ. నువ్వు బాధతో ఉంటున్నావు, నువ్వు బాధతో ఉంటున్నావు, నువ్వు బాధతో ఉంటున్నావు అని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంటే, నేను ఎంత బలంగా ఉన్నవాడిని కూడా నేను బాధతో ఉంటున్నాను, బాధతో ఉంటున్నాను, నేను చాలా బాధగా ఉంటున్నాను, బాధపడిపోతూ ఉంటాను. అది చాలా డేంజర్ అనమాట. సో శని భగవానుడు కర్మ అనేది మన మీద అలా ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంటారు. సో నేను దుఃఖంలో ఉన్నాను, నిరాశతో ఉన్నాను, సవాళ్ళు ఎదుర్కొంటున్నాను అంటే అలానే ఉంటుంది మన లైఫ్ అంతా కూడా. ఆ పెసిమిస్టిక్ నేచర్ అనేది చాలా ఎక్కువైపోతూ ఉంటుంది. అది మన కర్మ అనేది మనం ఫేస్ చేయాలి కాబట్టి అది ఖచ్చితంగా ఉంటుంది. కానీ మనం దాన్ని ఎదుర్కొంటూనే మనం చాలా బలంగా ఉండాలి, ఓర్పుతో ఉండాలి, భగవంతుడి పాదాలు పట్టుకోవాలి. అసలు దేవుడు కూడా లేడు మనకి, ఈ కష్టం నుంచి ఆయన బయట పెట్టడం ఇదిలో కూడా మనం వెళ్ళిపోతాం. ఇప్పుడు ఇన్ని చెప్తున్న నేనే చెప్పలేం ఆ టైంలో ఎలా ఉంటుందో. కాబట్టి మనం ఎప్పుడు కూడా మన మన దృష్టిలో పెట్టుకుంటూ ఉండాలి. మనకి ఎదురవుతోంది సమస్య అన్నప్పుడు మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. సో రెమెడీస్ అనేవి చేసుకోండి, ఖచ్చితంగా అందరికీ ఉపయోగపడతాయి. ఈ వీడియో కొంచెం పెద్దదయ్యింది. నేను మరిన్ని విషయాలు శని భగవానుడికి సంబంధించి అలాగే ఏలినాటి శని గురించి వేరే వీడియో కూడా చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.